ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రథసప్తమి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. అదితికి పుట్టిన దేవతలందరూ నిజానికి ఆదిత్యులే. అయితే అందరూ అన్నదమ్ములకి తనలో నివాసాన్ని ఏర్పాటు చేసిన వాడు సూర్యుడు ఒక్కడే మాత్రమే అయిన కారణంగా ఆయన్ని మాత్రమే ఆదిత్యుడు అని పిలువబడుతున్నాడు. ఆ గొప్పతనాన్ని గుర్తిస్తూ సూర్యుడు తన రథాన్ని ఉత్తర దిశ వైపుకు మళ్లించే రోజు ఈ రథసప్తమి. పైగా తాను పుట్టినరోజైన మాఘశుద్ధ సప్తమి తిథి కూడా. సూర్యోదయానికి 2 గంటల ముందు లేచి స్నానాదులు ముగించుకోవాలి. ఆ స్నానం నిమిత్తం 7 జిల్లెడాకుల్ని 7 రేగిపండ్లని సిద్ధం చేసుకోవాలి. 2 భుజాల మీద 2 జిల్లెడాకుల్ని, వాటి మీద ఒక రేగిపండుని, అలాగే తల మీద కూడా ఈ రెంటిని ఉంచుకొని ప్రవహించే నీళ్లలో ఒక మునుగు మునగాలి, లేదా ఇంట్లోనే స్నానం చేయాలి. రెండోసారి కూడా అలాగే మునగాలి. మూడోసారి మాత్రం తల మీదనే జిల్లెడాకుని రేగిపండుని పెట్టుకుని మునగాలి. అలా మునిగే 3 మార్లు యజ్జన్మ కృతం పాపం మయా జన్మస్తు సప్తసు తతజ్జన్మ కృతం పాపం హర మే రథసప్తమి అనాలి. లేదా సప్త సప్త మహాసప్త సప్త దీపా వసుంధర సప్తార్క పర్ణ మాదాయ సప్తమి రథసప్తమి అని స్మరిస్తూ స్నానం ఆచరించాలి. సూర్యగ్రహణ తుల్య స శుక్ల మాఘస్య సప్తమి అరుణోదయ వేళాయాం స్నానం తత్ర మహాఫలం. మాఘమాసే సితే పక్షే సప్తమి కోటి పుణ్యద కుర్యాత్ స్నానార్ఘ్య దానాభ్య ఆయురారోగ్య సంపద. యదా జన్మ కృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతే చ ఏ పునః ఇది సప్తవిధం పాపం స్నానాన్నే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకారి సప్తమి. సప్త సప్త మహాసప్త సప్తద్వీపావసుందర శ్వేతార్క పర్ణమాదాయ సప్తమి రథసప్తమి అని శ్లోకం చెప్తూ స్నానం చేయాలి. ఆ తర్వాత 12 మార్లు ఆదిత్య ఉదయం స్తోత్రాన్ని క్రమంగా పఠిస్తూ కొత్త కుండని ఆవు పిడకల దాల్చి మీద ఆవు పిడకల మీద ఉంచి మీద పెట్టి చక్కని బెల్లపు క్షీరాన్నాన్ని పాయసాన్ని వంట చేయాలి, వండించాలి. సరిగ్గా ఆ సూర్యుడు ఉదయిస్తుండగా బహిరంగ ప్రదేశంలో నిలబడి ఆ క్షీరాన్నాన్ని ఆయనకు నైవేద్యంగా సమర్పించాలి. అగ్నిదేవునికి మండపానికి ఏదో ఒక ఇంధనం కావాలి, కాగితం వంటివి, కర్ర కాగితం వంటివి. ఆయనకి ఏ ఇంధనమూ అక్కర్లేదు. అందుకే ఆయనని అదన్, దంతాలు లేనివాడు అంటారు. అగ్ని కంటే సర్ప పక్షకుడియన పాయసాన్నే కాదు క్షీరాన్నాన్ని కూడా సమర్పించవచ్చు. ఆరోగ్యం, బుద్ధి వికాసం కలుగుతాయి.
తల్లిదండ్రులు లేనివారు ఆ రోజు ఈరోజు ఈ రథసప్తమి రోజు తర్పణాలు కూడా విడవాల్సి ఉంటుంది. సూర్య ఆరాధన, పితృదేవతారాధన రెండూ కూడా చేయడం చాలా విశిష్టం. ఆదిత్య సవిత సూర్య కగక్ష కవిస్తిమాన్ సువర్ణ సదృశో భానురిరణ్యారేత దివాకరః సంసారపీడ వ్యతితం హిమాం సదా సంకష్టభూతం సుముఖం ప్రసీద సత్వం హి మే నాశయ పాపజాలం. వేదాశ్చ క్రతవచ్చైవ క్రతూనాం ఫలమేవ చ యాని కృత్యాని లోకేషు సర్వ ఏష రవిప్రభుః. వేదములు, యజ్ఞములు, యజ్ఞములచే పొందగలిగిన ఫలములు మరియు లోకమునందాచరించు సర్వకర్మలు కూడా సూర్య స్వరూపములై ఉన్నవి. అట్టి కర్మస్వరూపుడైన సూర్యదేవునికి నిత్యము 12 అర్ఘములను భక్తితో ఇచ్చువారికి ఆ సూర్యదేవుని ప్రసాదం వలన సకల కష్టములు తొలగి పాపము నశింపగలవు. సంసార సాగరము దాటుటకు కావలసిన తత్వ జ్ఞానము లభింపగలదు. ఆయువు, ఆరోగ్యము, కీర్తి, ధనము, సుఖములు లభిస్తాయి. తేజవంతులై ఉండగలరు అని శాస్త్రవచనం. ఈ సూర్యభగవాన్ని ఆరాధించడం వల్ల ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలే కాకుండా పితృదోషాలు ఉంటే కూడా తొలగుతాయి. 7 జన్మల్లో చేసిన పాపాలు కూడా నశిస్తాయని శాస్త్రవచనం. ఈ రకంగా సూర్యుని ఆరాధన చేయడం వల్ల ఆయురారోగ్యాలు లభించడమే కాక ఆయుష్, ఆరోగ్యము, నేత్ర సమస్యలు, చర్మ సమస్యలు తగ్గడమే కాక పితృదోషాలు తొలగడమే కాక అన్ని రకాల ఆయుర్వృద్ధి, జీవితంలో వృద్ధి జరుగుతుంది. శుభమస్తు.